దేవుని ఆలోచన మన జీవితాల్లో దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉంటాడు. సర్టెన్ పర్పస్ మన పట్ల ఉంటుంది. ఆ ఉద్దేశాన్ని ఎరిగి మనం బ్రతకాలి. ఆ ఉద్దేశాన్ని ఎరిగి బ్రతకడం ద్వారా మన జీవితం పరమార్థంగా మారుద్ది. నేను చక్కగా చదువుకొని ఐఏఎస్ అవుదాం అనుకున్నాను. నాకు ఐఏఎస్ అంటే చాలా ఇష్టం. ఐఏఎస్ ఆఫీసర్ని అవుదాం, చక్కగా ఒక జిల్లా కలెక్టర్గా మంచిగా ఉద్యోగాన్ని సంపాదించుకుందాం అని చాలా ఆశ కలిగి ఎప్పుడైతే ప్రభు నమ్ముకున్నానో అంతవరకు ప్రభు నమ్ముకోక మునుపు డల్ స్టూడెంట్ని, చదువు పట్ల అంత ఇంట్రెస్ట్ లేదు, అంత జ్ఞానం కలిగి ఉండేవాడిని కాదు చదువు పట్ల. మిగతా వాటిలో బాగానే ఉండేవాడిని, కానీ చదువు అంటే చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఎప్పుడైతే రక్షింపబడ్డానో, రక్షింపబడిన తర్వాత చదివే కొలది చాలా చక్కగా దేవుడు నన్ను మోల్డ్ చేయడం ప్రారంభించాడు. చదువు పట్ల ఇంట్రెస్ట్ కలిగింది. చక్కగా అంతవరకు పాస్ మార్కులు వచ్చే నాకు ప్రభు నమ్ముకున్న తర్వాత second class, third class, first class అట్లా స్కోర్ చేస్తున్నా. ర్యాంకర్గా మారా. చాలా చక్కగా చదువుకుంటూ వస్తున్నా. చాలా ఇంట్రెస్ట్ కలిగింది. అంటే దేవుడు నమ్ముకుంటే ఎంత జ్ఞానం కలుగుద్దో నేను యేసు ప్రభుని తెలుసుకున్న తర్వాత తెలుసుకున్నాను. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మన పిల్లలేమో దేవుని దగ్గరికి వచ్చినా కూడా ఇంకా మొద్దుల్లాగా మారిపోతుంటారు. కారణం ఏంటంటే బైబిల్ చదవక. నేను బైబిల్ భలే చదివేవాడిని, బైబిల్ కొరకు సమయాన్ని కేటాయించేవాడిని, బైబిల్ చదవడానికి ఇష్టపడేవాడిని. ఏమంత ఎగ్జామ్స్ టైమ్స్లో కూడా ప్రార్థనకి ఇచ్చే ప్రాముఖ్యత అంతగా ప్రిపరేషన్కి ఇచ్చేవాడిని కాదు. అలాగని గాలికి తిరిగేవాడిని కాదు. సమయం కేటాయించుకునేవాడిని, దేవునికి ప్రాధాన్యత ఇచ్చేవాడిని. బైబిల్ చదవడానికి కానీ ప్రార్థన చేయడానికి కానీ ఖచ్చితంగా సమయం కేటాయించేవాడిని. ఆశ్చర్యం, నాకు ప్రభు మీద ఇంకా ఆసక్తి ఎప్పుడు కలిగిందంటే, విచిత్రం ఏంటంటే, నేను ప్రభుని సంపూర్ణంగా ఎరగ మునుపు ఒక వారం ప్రార్థనకి వెళ్ళా. సోమవారం ఎగ్జామ్స్, మా బావగారులు ఒత్తిడి చేస్తే బలవంతం మేరకు ప్రార్థనకి వెళ్ళా. ప్రార్థనకి వెళ్ళిన తర్వాత ఒకలాంటి ఆశ, ఆలోచన కలిగింది, దేవుని కొరకు బ్రతకాలని. అలా ఫస్ట్ టైం ప్రార్థనకి వెళ్ళాను. తర్వాత సోమవారం ఎగ్జామ్స్ దాదాపు 4-5 రోజులు జరిగినాయి. సరైన ప్రిపరేషన్ లేదు. ఆశ్చర్యం ఏంటంటే, నేను ఏవైతే హడావుడిగా చదివి వెళ్ళానో అవే వచ్చినాయి ఎగ్జామ్స్లో. అప్పుడు నాకు ఆశ్చర్యం అనిపించింది, ఓహో ప్రార్థనకి వెళితే ఇటువంటి మేలు కూడా పొందుకుంటామా అని.
అట్లా దేవుడు నన్ను ఆకర్షించడం ప్రారంభించాడు. అప్పటి నుంచి అట్లా నేను ప్రార్థనకి వెళ్తా అప్పుడప్పుడు బ్రేక్లు ఇస్తా ఉన్నప్పుడు దేవుడు ఒక దెబ్బ కొట్టి సరిచేసి సంపూర్ణంగా ఆకర్షించాడు. అలా సంపూర్ణంగా ఆకర్షించబడిన తర్వాత మా తల్లిదండ్రులు ఎంత వ్యతిరేకించినా, ఎంత ఇబ్బంది పెట్టినా, ఎంత అభ్యంతరాలు తెచ్చినా ప్రార్థన మాత్రం అనేవాడిని కాదు. దొంగ చాటుగా వెళ్ళిపోయేవాడిని ప్రార్థనకి. పొదల్లో దాక్కుని విన్న వాక్యం, కొన్ని నెలలు పొదల్లో దాక్కుని విన్న వాక్యం. ఆశ దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుని సన్నిధిలో అగపడాలి. నేను ప్రతి సంవత్సరం ప్రభు నమ్ముకున్న తర్వాత ప్రతి సంవత్సరం ఒక నిర్ణయం, 365 రోజులు 52 ఆదివారాలు, ఒక్క ఆదివారం కూడా ఆబ్సెంట్ ఉండకూడదు. ఈ సంవత్సరం దేవుడు తొంగి చూస్తే ఒక్క వారం కూడా ఆబ్సెంట్ ఉండకూడదు. నా విషయంలో దేవుడు ఇదిగో ఈ వ్యక్తి నమ్మకంగా ప్రార్థనకు వచ్చాడని చూస్తే ఒక్క ఆదివారం కూడా ఆబ్సెంట్ ఉండకూడదు అన్న ఆశ కలిగి ప్రార్థన చేసుకునేవాడిని. December 31 night మనకదే ఉండదుగా, అడ్డం పడి వచ్చామా, 2-3 వాగ్దానాలు కొనిపోయామా, దేనికి? బరిగొడుకో వాగ్దానం, బండికో వాగ్దానం, ఇంకా ఇంటి ఇంటి యజమానికో వాగ్దానం, తలకో 4-5 వాగ్దానాలు పడిపోయి అడ్డం పడి ఇది చదువు అది చదువు అని చెప్తాం. కానీ ఒక నిర్ణీత ప్రార్థన, ఒక ఆలోచన మనకు లేకపోతే కష్టం. 31st night ప్రార్థన ఎందుకంటే ఏదో వాగ్దానాలు ఇవ్వడం కొరకు కాదు. ఆ రోజున ఒక చక్కని నిర్ణయం తీసుకొని నూతనమైన ఆలోచనతో నూతన సంవత్సరం అడుగు పెట్టాలి. అలా అడుగు పెట్టడమే కాదు, మనం తీసుకున్న తీర్మానాలని కాపాడుకోవడం ప్రయత్నం చేయాలి. అలా ప్రయత్నం చేస్తే మనకి ప్రయోజనం, ప్రయత్నం చేయలేదనుకో నష్టం. మొక్కుబడి త్వరపడి చేయకూడదట. ఒకవేళ త్వరపడి మొక్కుకుంటేనట అది చెల్లించకపోతే దేవుడు దాన్ని రాబట్టుకుంటాడట. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఆయన చాలా ఆశ్చర్యకరుడు. నీ జీవితంలో దాన్ని ఎలా రాబట్టుకో అట్లా రాబట్టుకుంటాడు. కనుక జాగ్రత్త. నేను మాత్రం 31st నైట్లో చేసిన తీర్మానంలో విశ్వాసకున్నప్పుడు 52 ఆదివారం మానకూడదు, ఖచ్చితంగా ప్రార్థనకి వెళ్ళాలని. అసలు నాకు వచ్చే పోరాటం ఎంత అంత కాదు. నీకు లేపితేనే ఈ సలగాలు ప్రశాంతంగా నిద్రపోతావు. అంత కావాలితే వచ్చే వారం అంటావు, లేకపోతే సెకండ్ సెక్షన్ అంటావు, ఆ సెక్షన్ కాకపోతే ఇంకో సెక్షన్ అంటావు. విచిత్రం. నాకేమో ప్రార్థన అంటేనేమో పొమ్మని చెప్పేవాడు ఎవడు లేడు ఇంట్లో. తిప్పలు పడి దొంగసాటుగా దాక్కొని పోవాలి కనుక ఏదో కొన పోవాలని చెప్పేసి మందిరంలో ఉన్న పొదల్లో దాక్కొని, మందిరం దరిదాపులో పొదల్లో దాక్కుని వాక్యం విన్నా.
దేవుని కొరకు మనం చేసే ప్రయాస లేకపోతే మనం కనపరిచే ఆసక్తి దేవుడు చూస్తే దాన్ని ఘనపరుస్తాడు దేవుడు.
ఆసక్తి చూస్తే
హల్లెలూయా. మిగతా వాటి పట్ల ఉన్న ఇంట్రెస్ట్ దేవుని సన్నిధి పట్ల నీకు లేకపోతే నేను అంటాను, నీ విశ్వాసం వ్యర్థమైపోద్ది, నీ భక్తి వ్యర్థమైపోద్ది. మిగతా వాటి మీద ఉన్న ఇంట్రెస్ట్, వాటన్నిటికంటే ఎక్కువ ఇంట్రెస్ట్ దేవుని సన్నిధి మీద నీకు ఉండాలి.
ఉండాలి.
అంత మక్కువ నీకున్నప్పుడే దాని ఆశీర్వాదాన్ని చూస్తావు. జాగ్రత్త పిల్లారా, నేను చక్కగా చదువుకొని ఐఏఎస్ అవుదాం అనుకున్నాను, కానీ దేవుడు మాత్రం నా విషయంలో కలగజేసుకుంటా నన్ను సేవకు పిలుస్తున్నారు, సేవకు రమ్మని పిలుస్తున్నారు.
అనుకున్నాను, మాత్రం
ఆశ్చర్యం, నేను కాలేజీలో చదువుకుంటున్నాను, డిఎన్ఆర్ కాలేజీలో.
కాలేజీలో
ఒక ప్రాంతంలో దేవుని వాక్యం ప్రకటించడానికి ఒక సహోదరుడు పిలిచాడు నన్ను.
పిలిచాడు నన్ను.
నేను డిఎన్ఆర్ కాలేజీలో ఉంటా, ఆ హాస్టల్ ఉన్న స్టూడెంట్స్కి సువార్త చేసేవాడిని, సీనియర్స్కి జూనియర్స్కి సువార్త చేసేవాడిని.
చేసేవాడు,
ఆ విషయం నా సీనియర్ విని వాళ్ళ ఊరు తీసుకొని వెళ్ళడానికి ఇష్టపడ్డాడు.
ఇష్టపడ్డాడు.
అలా ఇష్టపడి నన్ను కలిసి పలానా రోజు అని చెప్పాడు. ఆ రోజు రాని వచ్చింది, ఆ వ్యక్తి రాలేదు.
రాలేదు.
నాకు కూడా ఎందుకులే, నేను చదువు కోసం వచ్చాను కదా, బయటికి వెళ్ళి సువార్త చేసిన పని ఉంది, ఈ కాలేజీలో ఉన్న స్టూడెంట్స్ చెప్తున్నాను కదా అనుకున్నాను.
అనుకున్నాను.
అనుకొని ఆదివారం పూట కాస్త అందరూ ఇటు అటు తిరుగుతూ నేను రూమ్లో ఉన్నాను. ప్రశాంతం లేచి కాస్త ఫ్రెష్ అప్ అయి కాస్త ప్రార్థనకి వెళ్దామని చెప్పి నేను సిద్ధమై నేను బాత్రూంలోకి వెళ్తున్న స్నానం చేయడానికి.
ఫ్రెష్ అప్ అయి సిద్ధమై చేయడానికి
అసలు దేవుని వెలుగు ఆ గదిలో దిగి వచ్చింది.
దిగొచ్చింది.
నేను స్పష్టంగా చూశాను, ఆ వెలుగులో నుంచి స్వరం వినబడుతుంది, నువ్వు నా పని కొరకు ఏర్పాట్లోకి రావాలని.
రావాలి.
ఎప్పుడైతే ఆ శబ్దం వినపడిందో అప్పుడు దాకా ప్రశాంతంగా బయలుదేరి ప్రార్థనకి వెళ్ళొద్దు, విశ్వాసిగా ఉన్నాను కదా ప్రార్థనకి వెళ్దాం అనుకుంటే అప్పుడు నుంచి ఆ వ్యక్తి ఎందుకు రాలేదని చెప్పి ఆరాలు తీయడం ప్రారంభించా. తీరా చూస్తే బాకలు సరిలేవన్న బాకలు చేయించి నేను తీసుకెళ్దామని ఆగాను, అందుకని రాలేదన్న. తర్వాత వారం వచ్చాడు. ఆ తర్వాత వారం ఆ ఊరికి వెళ్తే అదొక పల్లెటూరు, ప్రాతాల మెరక, జువ్వలపాలెం, మోడి, కలిదిండి అనే ప్రాంతాల్లో ఒక చిన్న ఊరు ప్రాతాల మెరక. ఆ ఊర్లో చక్కని మందిరం ఉంది, పాస్టర్ గారు ఉన్నారు. కానీ మందిరానికి ఎవరు రారు. ఎందుకంటే సీరియల్ పిచ్చోళ్ళు, సినిమా పిచ్చోళ్ళు. ఇక ఇప్పుడైతే ఫోన్లు వచ్చినప్పుడు ఫోన్లు లేవుగా. ఈ టీవీలో, జెమినీ టీవీలో, మా టీవీలో ఆదివారం శనివారం ఈ రోజుల్లో వచ్చే సినిమాలు, ఆ మంచి మంచి సినిమాలు వదులుతాడంటగా. ఇక వాటి కొరకు ప్రార్థనలు మానుకొని ఇళ్ళ కాడ కూర్చొని వాళ్ళు ప్రార్థన పేరు చెప్పి పనికి వెళ్ళరు. ప్రార్థన పేరు చెప్పి ఎక్కడికి వెళ్ళరు? ఈరోజు ఆదివారం దేనికి? చర్చికి వెళ్ళడానికి కాదు, ఇంట్లో ఉండి తినడానికి, వండింది మొత్తం తిని డాకా ఖాళీ చేయడానికి. ఆదివారం అండి మేము పనికి రాం, ఈరోజు హాలిడే.
Holiday, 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 holy holy, పరిశుద్ధ దినం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. కానీ కొంతమందికి ఇది జాలీడే. ఏడే? జాలీడే, జాలీగా ఉండడానికి ఇష్టపడతారు. ఇది జాలీడే కాదు, హాలిడే, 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 పరిశుద్ధ దినం, దేవుని ఎదుర్కొనే రోజు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. శనివారం పూట తీసుకెళ్ళాడు ఆ మనిషి. ఆ మనిషి చెబుతున్నా, మా చర్చికి ఎవరు రారు, ఇద్దరు ముగ్గురు తప్ప ఎవరు రారు అని. బాబు ప్రార్థన చేద్దాం, దేవుడు సహాయం చేస్తాడని. ఆశ్చర్యం, ఆ శనివారం రాత్రి చర్చి నిండి బయట కూడా కూర్చున్నారు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అది ఒక మనిషి ద్వారా జరిగింది కాదు, దేవుడు ఆకర్షిస్తేనే. ఇవన్నీ నాకు అర్థమైంది, దేవుడు తన సేవ కొరకు నన్ను నియమించుకున్నాడని. చదువు పట్ల ఇంట్రెస్ట్ కలగట్లేదు, దేవుని సేవ పట్ల ఆలోచన కలుగుతూ ఉంది. రకరకాల ఆలోచనలు ఉన్నాయి. చివరికి ఒక ఆలోచన పరిశుద్ధాత్మ చెప్తుంది, ముఖ్యేతర నాయన అంటే ఇలా తిప్పి చూపిస్తే బెటరా, ఇలా అంటే బెటరా, ఇలా తిప్పి చూస్తే టైం వేస్ట్, తిప్పలు పడాలి, కొంచెం ఇబ్బంది. ఇలాంటి సింపుల్గా నీ పట్ల దేవుని చిత్తం సేవా జీవితం కనుక సేవలోకి వచ్చేసేయను. ఆ ఒక్క మాట నా హృదయాన్ని బలపరిచింది. సేవా జీవితానికి అప్పగించుకున్నాను. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మా తల్లిదండ్రులు బాధపడ్డా, ఇబ్బంది పడ్డా, చాలా వేదన అనిపించిన, కొత్తలో భలే బాధ అనిపించేది. మా నాన్న ఒకవేళ నేను నెలకు ఒకసారి ఇంటికి వెళ్ళేవాడిని, అసలు మాట్లాడేవాళ్ళు కాదు. నేను సేవకి వెళ్తానంటే వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్పి వాళ్ళకి ఒక మాట చెప్పండి, వాడు సేవ అంటున్నాడు, వాడికి ఏం తెలుసు నాకు అర్థం కావట్లేదు, సైన్స్ దగ్గర ఊరు మొత్తం ఊర్ల మీద తిరుగుతాడా ఏం నాకు అర్థం కాదు, అసలు అంత కర్మ వాడికి ఏం వచ్చింది, ఒక మాట చెప్పండి అని ఎంతమంది చెప్పినా ఓ పక్కన బాధ, తల్లిదండ్రులు బాధ పెడుతున్నానని, కానీ ఓ పక్క ఆలోచన దేవుని చిత్తం చేయాలి కదా, దేవుని చిత్తం కాకుండా మనం ఏం చేసినా కష్టమే, నష్టమే, ఇబ్బందే, రివర్సే, ఆటంకమే, కలిసి రాదు, నష్టాలే, అనారోగ్యాలే, ఇబ్బందులే. కనుక ఇవన్నిటికంటే దేవుని చిత్తంలో ఉంటే ఒకరోజున మా నాన్న సంతోషించేటట్టుగా దేవుడు చేస్తాడుగా. నా అంత నేను సేవకు రాలేదుగా, నా దేవుడు నన్ను పిలిచాడు కనుక నా తండ్రిని ఆనందపరిచే దేవుడు ఆకాశమందు పరమందు నా తండ్రి ఉన్నాడు కదా అని ధైర్యం తెచ్చుకునేవాడిని. ఇంటికి వెళ్ళేవాడిని నెలకు ఒకసారి. అసలు పలకరించే వాళ్ళు కాదు, మాట్లాడే వాళ్ళు కాదు, చాలా బాధతో చూసేవాళ్ళు. నాకు ఒక నైట్ ఉండి పొద్దునే వచ్చేసేవాడిని. అంటే నెలకు ఒకసారి ఎందుకు వెళ్ళేవాడిని అంటే నేను ఉన్నానని చెప్పడానికి, నేను చచ్చిపోలేదు బతికున్నానని చెప్పడానికి నెలకు ఒకసారి కనబడేవాడిని. కొన్ని కొన్నిసార్లు ఇది కుదిరేది కాదు. కానీ ఆశ్చర్యం, బాధ అనిపించేది.
పెళ్ళైన తర్వాత పిల్లలతో ఇంటికి వెళితే మా నాన్న మా అమ్మతో అంటున్నాడు, చాలా ఎండలుగా ఉన్నాయి, మరి అక్కడ ఎట్లా ఉంటాడో తెలియదు నాకు, ఒకవేళ ఇబ్బంది అయితే ఇక్కడ ఉండమని చెప్పు, నా ఎండలు తగిన తర్వాత తెరవచ్చని. నేను ఆ ఇబ్బంది ఏమి లేదులేమ్మా వెళ్తానని. ఒకసారి మా నాన్నగారు శ్రీకాళహస్తి వాళ్ళ తీర్థాలు ఉంటాయిగా, ఈ తీర్థ స్థలాలు, ఆ స్థలాలకు పోత పోత వచ్చిండు ఒకసారి సడన్గా రాత్రిపూట వచ్చి పరిస్థితి వచ్చి కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సర్లే, ఒకవేళ నా చేతికి అందకుండా వెళ్ళిపోయిన బాధ నాకున్నా ఒక స్థితిలో ఉన్నాడు, ఆనందపడ్డాడు. ఈరోజు మేము వెళ్ళామనుకోండి, నేను చాలాసార్లు విని ఆనందపడ్డ మాట ఏంటంటే, వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేస్తారు సాయంత్రం పూట, ప్రెసిడెంట్ గారు ఏంది రావట్లేదని. రావట్లేదు కాదు, మా పెద్ద అబ్బాయి పెద్ద కోళ్ళు వచ్చారు అందుకని వాళ్ళతో ఉన్నాను అంటాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హ్యాపీ, సంతోషం. చాలా డబ్బు ఖర్చు పెట్టాడు మా తండ్రి నా చదువు కొరకు. ఇంగ్లీష్ మీడియంలో చదివాను, చాలా లక్షల లక్షలు. మా ఊర్లో ఫస్ట్ ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్ ఎవరంటే నేనే. చాలా ఖర్చు పెట్టాడు నా చదువు కొరకు, చాలా డబ్బు పెట్టాడు. కానీ ఒక్క రూపాయి నేను వాళ్ళకి ఇవ్వకపోయినా ఒకలాంటి తృప్తి. ఎందుకయ్యా అంటే మా తమ్ముళ్ళు ఉన్నారు, మా అన్నయ్యలు ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు కదా, ఫ్యామిలీస్ ఉంటాయి. ఒక్కోడికేమో రెండు రెండు సెట్టింగ్లు ఉంటాయి, ఒక్కోడికేమో సిట్టింగ్ ఉంటుంది. సాయంత్రం అయితే టైంకి రాలీళ్ళు, ఎందుకు సిట్టింగ్లోకి వెళ్ళాలా. సిట్టింగ్లో కూర్చొని 11-12 గంటలకు వస్తారు. మనకు ఆ బాధ లేదే. ఇక ఉన్న 2 రోజులు ప్రశాంతం ఇంటికాడ ఉంటా, ఏదన్నా మీటింగ్ ఉంటే అట్టెళ్ళి వెంటనే వచ్చేస్తా, హ్యాపీగా ఇంట్లో ఉంటా, ఒక ముద్ద తింటా. వాళ్ళ బాధ ఏంటంటే మాకున్న పీకుడు వీడికి లేదు, ప్రశాంతం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఏ పీకుడు ఉండదు. కాసేపు బారకి వెళ్ళొద్దాం, లేకపోతే అట్టు వెళ్ళొద్దాం, ఏముండదు. ప్రశాంతమైన జీవితం ఇది. దేవుని చిత్తంలో మన జీవితం అమర్చుకోవడం మనకి ఆశీర్వాదం. అది కీడైనా దాన్ని మేలుగా మార్చగలిగిన దేవుడు ఆకాశమందున్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు.